తెలంగాణ ప్రజలందరికీ నమస్కారం. ఈరోజు పచ్చి నిజాలు మనం మాట్లాడబోతున్నాం. ఈ నిజాలు చాలామంది జీర్ణించుకోలేరు. నిజంగా ఇది వాస్తవం అని అంటే కొంతమంది ఆల్రెడీ ఇది ఈ విధంగా జరుగుతుండొచ్చు అని అనుకుంటున్నారు, కానీ అది వాస్తవం. ఈరోజు అన అనేకమైన సమస్యల మధ్యలో ఈరోజు తెలంగాణ ఉన్నది. ఈ సమస్యలన్నిటి మీద ఒక దిక్కు చర్చ జరుగుతూ ఉంటే ఇంకో దిక్కు రాజకీయాల దిక్కు revanthreddy గారు తన ఆలోచనకు పదును పెట్టారు. మనము ఈ ఇటీవల జరుగుతున్న ఒక పెద్ద చర్చ అంటే ఒక దిక్కు వరదలు, ఇంకొక దిక్కు మన ఆర్థిక పరిస్థితి, ఇంకో దిక్కు నిరుద్యోగుల ఉద్యమం, ఇవన్నీ జరుగుతూ ఉంటే బీసీ స్లోగన్ కూడా చాలా స్ట్రాంగ్గా నడుస్తూ ఉంది. అసలు ఈ బీసీ స్లోగన్ వచ్చింది ఎట్లా, దేనికోసం వచ్చిండ్రు వచ్చింది, దీనికో దీని వెనుక ఉన్నటువంటి revanthreddy గారి ఉద్దేశం ఏంది? ఈరోజు ఒరిజినల్గా బీసీ ఉద్యమం, బీసీ నాయకుడు అంటే అందరూ ఆర్ కృష్ణయ్యని గుర్తు చేసుకుంటారు. ఆర్ కృష్ణయ్య గారిని ఎందుకు గుర్తు చేసుకుంటే ఆయన ఫస్ట్కి వెళ్ళి దాదాపు ఒక యాభై సంవత్సరాలకి ఆ ఉద్యమంలో ఉన్నారు. ఎవరైనా ఏమైనా చేయాలన్నా, ఏమైనా మాట్లాడాలన్నా, ఏమైనా పెట్టాలన్నా ఆయన ముందు పెడతారు, ఆయన ముందు పెట్టి నడిపిస్తారు. ఆయన బీసీ ఉద్యమంతో చాలామంది బీసీలు గ్రూప్ వన్ ఆఫీసర్లు అయినరు, చాలామంది అధికారులు ఈరోజు ఉన్నారు, రిటైర్ కూడా అయినారు చాలామంది. కానీ ఆయన కొంచెం పేరున్నటువంటి అసొంటి వ్యక్తిని పక్కన పెట్టి ఈరోజు బీసీ స్లోగన్ revanthreddy గారు ప్రెసిడెంట్ అయిన తర్వాత, అంటే చీఫ్ మినిస్టర్ అయిన తర్వాత ఈరోజు హఠాత్తుగా ఎందుకు వచ్చింది? ఎన్నికలకు ముందు ఇది ఎందుకు రాలేదు? ఎందుకు ఎన్నికల ముందు ఈ స్లోగన్ ఎందుకు ఎత్తుకోలేదు ఎవరైనా? ఈరోజు తీన్మార్ మల్లయ్య గారు సెవెన్ టూ డబల్ జీరో ఏదో ఎత్తుకున్నాడు, ఇంకేవో ఏవో దుకాణాలు పెట్టిండు, బీ కాంగ్రెస్లో పోయిండు, బీజేపీలో పోయిండు, మళ్ళీ కాంగ్రెస్లోకి వచ్చిండు. కానీ అంతకుముందు జరిగినటువంటి విషయం ఏంటంటే ఆయన ఏ రోజు కూడా అప్పటి అంతకంటే ముందు ఏ రోజు కూడా బీసీ స్లోగన్ పట్టుకోలే, బీసీ నడవాలి. ఈరోజు కాంగ్రెస్ పార్టీ అధికారంకి వచ్చినాక, ఆయన ఎమ్మెల్సీ అయినాక, revanthreddy ముఖ్యమంత్రి అయిన తర్వాతనే బీసీ కార్డు నడిపిస్తా ఉంది. దీనికోసం దీని వెనుక ఉన్న బ్యాక్గ్రౌండ్ ఏంటంటే, దానికంటే ముందు నేను చెప్పిన విషయాలు మీరు నమ్మాలంటే, నేను చెప్పిన విషయాలు మీరు నమ్మాలంటే మీకు నేను ఒక ఫోటో చూపెడతా. ఇది ఆల్రెడీ సోషల్ మీడియాలో చక్కర్ కొడుతుంది. ఇగో ఈ మాధవరెడ్డి అని రెడ్డి జాగృతి అధ్యక్షుడు, రెడ్డి జాగృతి అధ్యక్షుడు మాధవరెడ్డి గారు. ఈ మాధవరెడ్డి గారు revanthreddy కుటుంబానికి చాలా అత్యంత సన్నిహితుడు, ఆప్తుడు. ఆయనతోనే కాక ఇగో వాళ్ళ ఇంకో బ్రదర్ ఈయన తిరుపతి రెడ్డి తెలుసు కదా, రాయదుర్గం చెరువు కాడ ఆయన ఇల్లుంటే తెచ్చుకున్నారు revanthreddy గారి బ్రదర్. మా ఈ మాధవరెడ్డి revanthreddy కుటుంబానికి అత్యంత సన్నిహితుడు అనడానికి ఈ రెండు ఫోటోలు మీకు మనకు సరిపోతాయి. ఇప్పుడు బీసీలకు నలభై రెండు శాతం అని బిల్లు పెట్టి అసెంబ్లీలో పాస్ చేయించింది revanthreddy గారు. అది కాదని ఎవ్వరు అంటలేరు, హండ్రెడ్ అండ్ వన్ పర్సెంట్. అది కేంద్రంకు పంపిన, కేంద్రంలో కూడా పెద్ద ఎత్తున ధర్నా పెట్టిండ్రు, చాలా పెద్ద సబ్జెక్ట్ నడిచింది. ఈ రోజు తెలంగాణ బిల్లు మేము ఆమోదం చేసినామని చెప్పేసి రాహుల్ గాంధీ గారు బీహార్లో అనేకమైన ప్రాంతాలలో తిరుగుకుంటే ఈరోజు మీటింగ్లు పెడుతున్న పరిస్థితి మనందరికీ తెలుసు. కానీ ఈరోజు ఇక నిన్న దినాన జిల్లా పరిషత్ చైర్మన్లది ఈ ఎస్సీ మన రిజర్వేషన్ ఖరారైన తర్వాత ఈరోజు ఒకటేసారి వీళ్ళకి అత్యంత ఆప్తులైనటువంటి రెడ్డి జాగృతి అధ్యక్షుడు కోర్టుకు వెళ్తాడు. కోర్టుకు వెళ్ళి దీంట్లో హైకోర్టులో ఈయన పేరు పిటిషన్ వేస్తాడు. ఎందుకు వేస్తారు? అసలు బీసీ ఉద్యమం సబ్జెక్ట్ పట్టుకున్నది ఎవరు? ఒకసారి ఇంకొక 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 ఫోటో చూపెడతాం మీకు, మీకు ఇంకో డాక్యుమెంట్ చూపెడతాం. ఈ డాక్యుమెంట్ ఏంటంటే ఈ డాక్యుమెంట్ ఏంటంటే అడికోర్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అడికోర్ ఇన్ఫ్రాస్ట్రక్చర్లో ఒక నలుగురు పార్ట్నర్స్ ఉంటారు. అందులో నంబర్ వన్ revanthreddy ఉంటాడు, నంబర్ టూ కల్వకుంట్ల కవిత ఉంటుంది, నంబర్ త్రీ revanthreddy బామ్మరి సుదిని సృజన అని ఉంటాడు, నంబర్ ఫోర్ మందుల విందుల అని చెప్పి ఆ కవిత గారికి అత్యంత సన్నిహితురాలు. ఈ నలుగురు పార్ట్నర్స్తో ఏర్పడ్డ కంపెనీ అడికోర్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కంపెనీ. ఇగో ఇది ఇలా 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 బంధం కవితది. ఇక బీసీ ఉద్యమం మొదలుపెట్టిన వీరవనిత వీరవనిత ఎవరు? కల్వకుంట్ల కవిత గారు one of the person. Kalvakuntla Kavitha గారు కూడా బీసీ ఉద్యమము బీసీ పార్టీ మన బీసీ నలభై రెండు శాతం ఇవ్వాలని ఉద్యమం చేసిన దాంట్లో కల్వకుంట్ల కవిత కూడా ఉన్నది. అందుకని నేను తమ్నేల్ ఆమె ఫోటో పెట్టిన. ఆమె దీనికోసం ధర్నాలు చేసింది, రాస్తారోకలే బీసీ స్లోగన్ అనేది తారాస్థాయికి తీసుకుపోయే ప్రయత్నం చేసింది. దాని తర్వాత తీన్మార్ మల్లయ్య గారు కూడా, తీన్మార్ మల్లయ్య గారు కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్సీ అయ్యాక అప్పటిదాకా జానారెడ్డి గారిని మీద దుర్భాషలాడిండ్రు, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారిని తిట్టిండ్రు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి బ్రదర్స్ అందరినీ తిట్టిండ్రు. అటువంటి వ్యక్తిని తీసుకొని వచ్చిన తర్వాత నన్ను పార్టీకి సస్పెండ్ చేసి, నా సబ్జెక్ట్ వదిలేద్దాం, ఇక నాది అయిపోయింది, కాంగ్రెస్ పార్టీతో సంబంధం లేదు. కానీ నన్ను సస్పెండ్ చేసి ఆ ఎమ్మెల్సీ టికెట్ ఈయనకి ఇచ్చినట్టుగా చేసుకోవడానికి నన్ను బయట లైన్ క్లియర్ చేసుకొని ఆయనకు టికెట్ ఇచ్చి ఆయన ఎమ్మెల్సీ చేసి అందరు నొప్పించి మళ్ళా ఒకసారి కాంగ్రెస్ పార్టీలో అంత అంతమంది తిట్టినా కానీ వాళ్ళందరూ మర్చిపోయి మళ్ళీ ఆయన ఎమ్మెల్సీగా గెలిపించిన తర్వాత మళ్ళీ వాళ్ళని తిట్టదండకం అనుకున్నారు. ఎందుకు అనుకున్నారు? అంత ముందెందుకు అనుకున్నారు, తర్వాత ఎందుకు? ఎవరెవరైతే revanthreddyకి పోటీగా ఉన్నారో అది కోమటిరెడ్డి వెంకటరెడ్డి కానీ, రాజగోపాల్ రెడ్డి గారే కానీ, లేకుంటే జానారెడ్డి గారే కానీ, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి, లేకుంటే ఎవరైనా సరే ఎవరే పోటీ అనుకో వాళ్ళని టార్గెట్ చేసి తిడతారు. తిట్టి పిచ్చే వెనుక ఆ తిట్టి పిచ్చే పని ఎవరు చేస్తారంటే ఈయననే చేస్తారు. గతంలో ఒక సోషల్ మీడియా అయినా ఈ సైబర్ క్రైమ్ పోలీసుల్లో దొరికిండ్రు. ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి మీద పోస్టులు పెడుతుందని ఆయన యూత్ కాంగ్రెస్ సస్పెండ్ చేయించిండ్రు. పోస్టులు పెడుతుంది ఆయన పట్ ఆయనను పట్టుకొని హార్డ్ డిస్క్లు అన్ని తెలివాడితే అన్ని వీళ్ళ ఫోటోలే అవి కంప్లీట్గా రేవంత్ రెడ్డి బ్యాకప్ ఉండి నడిపించినటువంటి వ్యక్తి. అయితే ఎవరెవరు పోటీ ఉంటే వాళ్ళందరి గురించి ఇట్లా నెగిటివ్ ట్రోలింగ్ నడిపించిండ్రు. ఏ ఎన్లా ఈ తీన్మార్ మల్లయ్య గారి గ్రూప్లో. కాబట్టి ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆయన గత రెండు సార్లు ఎమ్మెల్సీగా పోటీ చేసి ఓడిపోయినా ఈసారి ఎట్లన్నా గెలిపియాలనే ఉద్దేశంతోనే రేవంత్ రెడ్డి గారు కంకణం కట్టుకొని ఆయనను తీసుకొని వచ్చి ఎమ్మెల్సీ చేసింది కాంగ్రెస్. ఎమ్మెల్సీ అయినాక వారం పది రోజులకెళ్ళి మొదలుపెట్టిన తిట్ల దండకం అందరినీ కంప్లీట్గా కాంగ్రెస్ పార్టీ నాయకులను ఎవరెవరైతే తీన్మార్ మల్లయ్యను గెలిపించిండ్రో వాళ్ళనే తిట్టుడు మొదలు పెట్టిండ్రు. ఎవరెవరైతే గెలిపించిండ్రో వాళ్ళనే తిట్టును మొదలుపెట్టి. నేను ఈ సబ్జెక్ట్ ఎందుకు చెప్తున్నాను, తిట్టిపిచ్చింది రేవంత్ రెడ్డి అని అంటున్నా. ఇక వీళ్ళతో పార్టీ పెట్టిపించింది ఎవరు, వీళ్ళతో పార్టీ పెట్టించింది ఎవరు, ఈ బీసీ ఉద్యమం చేపించింది ఎవరు, ఈ దొరసాని కల్వకుంట్ల కవిత దొరసానితోని మరి ఈ చింతపండు నవీన్ పటేల్తోని వీళ్ళు వీళ్ళతోని పెట్టిపించింది ఎవరు అని అంటే ఇదంతా పెట్టిపించింది, డ్రామా నడిపించింది అంతా కూడా mister the great Revanth Reddy గారే. రేవంత్ రెడ్డి గారే పెట్టిపించింది. దేనికోసం పెట్టిపించిండ్రు ఇక చెప్తా. ఇక ఈయనకు ఒరిజినల్గా నిన్నొక్క ఈయన ఈయనదొక వాయిస్ వినిపిస్తా. ఈయనదొక వాయిస్ వినిపించిన తర్వాత ఇక ఒక్కసారి తినండి.
తర్వాత తెలుగుదేశం పార్టీ ఒక అద్భుతమైన పార్టీ, చాలా మందికి అవకాశాలు కల్పించిన పార్టీ. కొంతమంది కుట్రల వల్ల ఆ పార్టీ కూడా ఈ రోజు తెలంగాణలో ఒక సమస్యను ఎదుర్కొంటుంది.
ఓకే, ఇది తిన్నాం కదా. అంటే ఈయన ముఖ్యమంత్రి అయిన తర్వాత కాంగ్రెస్ పార్టీ ఈయన పిసిసి అధ్యక్షుని చేసిన తర్వాత, ముఖ్యమంత్రి చేసిన తర్వాత, టీడీపీకి వెళ్ళి బయటికి వచ్చిన తర్వాత, టీడీపీతో అసలు ఎటువంటి సంబంధాలు లేని తర్వాత, ఈయన ఊహించినటువంటి స్థాయి కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన తర్వాత ఈరోజు ఎవరినో చేసుకొని ఎవరినో పొగిడినట్టు ఉంటుంది కదా సామెత అది. అవ ఆ సామెత తినేది డాష్ తిండి పొగిడేది డాష్ పాట అని ఉంటుంది కదా. అవ ఆ పాట ఆ డాష్ డాష్ మీరు నింపుకోండి. ఆ ఆ తీరుగా ఆ తీరుగా ఈయన కాంగ్రెస్ పార్టీకి ముఖ్యమంత్రి అయి ఉండి, కాంగ్రెస్ ప్రభుత్వంలో ముఖ్యమంత్రిగా ఉండి ఈయన ఆ పార్టీని పొగిడే పరిస్థితి ఉందా అంటే ఈయన పేరు నారా రేవంత్ నాయుడు అన్నట్టు. నారా రేవంత్ నాయుడు లెక్కిన మాట్లాడుతుండు. ఇక ఈయన కుటిల ఆలోచనలు మొత్తం అంతా ఏంటంటే టీడీపీ చంద్రబాబు నాయుడు ఏ విధంగా పనిచేస్తే అదే విధంగా. ఇక బీసీ స్లోగన్ అంటే బీసీలకు రాజ్యాధికారం కావాలి, బీసీ ముఖ్యమంత్రి కావాలి అనేది ఎన్నికల ముందు వస్తే మనం ఈజీగా బీసీ ముఖ్యమంత్రి అయ్యేటోడు. కానీ ఈయన ముఖ్యమంత్రి అయిన తర్వాతనే బీసీ స్లోగన్ లేసే ప్రయత్నం చేసిండ్రు. అది రేవంత్ ముఠా అందుకుంది. రేవంత్ ముఠా ఎవరెవరు? కల్వకుంట్ల కవిత, తీన్మార్ మల్లయ్య.
వీళ్ళు ఆయన ముఠాలో ఉన్నటువంటి సభ్యులు, వీళ్ళు వీళ్ళు ఆయన ఆయన ముఠాలో ఉన్నటువంటి సభ్యులు. ఇక వీళ్ళ దుకాణం ఏంటంటే వీళ్ళు బీసీ స్లోగన్ తారాస్థాయికి తీసుకుపోవాలి, బీసీ బీసీ బిల్లును revanthreddy గారు పెట్టాలి, నలభై రెండు శాతం బిల్లు పాస్ కావాలి, దీన్ని ఢిల్లీకి పంపాలి. కానీ ఢిల్లీలో మాత్రము వాళ్ళు ఈ బిల్లుకు ఆమోదం పొందది. ఎందుకు పొందది ఇప్పుడు చెప్తిగా. ఇక ఇప్పుడు దీని మీద నిన్న రిజర్వేషన్ బిల్లు వచ్చింది కదా, కొంచెం జాగ్రత్తగా మీరు ఆలోచన చేయండి దయచేసి. చాలా ఇంపార్టెంట్ సబ్జెక్ట్ ఇది. మన ఎమోషనల్స్కు పోవద్దు, మనం ఇది వాస్తవమా కాదా అనేది మనం అర్థం చేసుకునే ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు ఆ జాగృతి, ఆ రెడ్డి జాగృతి అధ్యక్షుడైతే మనం revanthreddy కుటుంబ సభ్యులతో నేను స్టార్టింగ్ లోనే ఫోటోలు చూపించిన, రేవంత్ రెడ్డి గారితో పక్కన ఇంకా ఉన్నాడు, ప్లస్ ఆయనతోని కూడా ఏది వాళ్ళ బ్రదర్తో కూడా ఉన్నాడు, వాళ్ళ కుటుంబంలో ఒక సభ్యుని లెక్క ఉన్నాడు. ఆయన కోర్టుకు పోయి ఈ రిజర్వేషన్కు వ్యతిరేకంగా ఆయన కేసేస్తారు. ఇప్పుడు బిల్లేమో కేంద్రం దగ్గర పెండింగ్ ఉంది, ఇంకొకటి ఇక్కడ రిజర్వేషన్ ఎన్నికలు పెడతాం, ఏదేమైనా ఎన్నికలు పెడతామని చెప్పి వీళ్ళు ఫేస్ చేస్తారు. ఈయన అత్యంత ఆప్తులైనటువంటి రెడ్డి జాగృతి అధ్యక్షుడు చక్కగా కోర్టుకు పోయేస్తారు. మరి ఈ బిల్లు పెట్టింది ఎవరు, పాస్ చేయించింది ఎవరు, దీని మీద ఉద్యమం చేయించింది ఎవరు, మళ్ళీ కోర్టులకు పంపేది ఎవరు, కోర్టుకు పంపేది ఎవరు, మళ్ళీ పార్లమెంటుకు పంపేది ఎవరు? అక్కడ ఆగిపోయేది దేనికి? ఈరోజు కేంద్రం దేనికోసం ఆపింది? బండి సంజయ్ గారు ఉంటారు కేంద్ర మంత్రిగా, కేంద్ర గవర్నర్గా ఉంటారు బండారు దత్తాత్రేయ గారు, కిషన్ రెడ్డి గారు ఉంటారు. నువ్వు తలుసుకుంటే రెండు నిమిషాల పని అక్కడ. నీకు ఎట్లయినా చంద్రబాబు నాయుడు గారు ఒక జేబులు ఆల్రెడీ ఉండనే ఉండే, ఇవాళ ఆయన చేయబట్టే కేంద్రాల ప్రభుత్వం ఉంది. ఈ బిల్లు పాస్ చేయమని చెప్తే రెండు నిమిషాలు ధర్నా రాస్తారోకో చేసే అవసరం ఏం లేదు. ఎందుకంటే ఈరోజు మూసీ ప్రాజెక్టుకు నీవు కేంద్రంకి వెళ్ళి నాలుగు వేల ఒక వంద కోట్ల రూపాయలను మంజూరు చేయించుకోగలిగినావు. నువ్వు నాలుగు వేల ఒక వంద కోట్ల రూపాయలు ఏషియన్ డెవలప్మెంట్ బ్యాంక్ వెళ్ళి శాంక్షన్ చేసుకోగలిగినావు, కేంద్రంకి వెళ్ళి నిధులు తెచ్చుకోగలిగినావు ఈరోజు నువ్వు సక్సెస్ఫుల్గా. అంటే ఈరో ఈరోజు నీవు వీళ్ళ ఇంత పతాడ చేస్తూ నేను బిల్లు ఎందుకు పాస్ చేపించలేకపోయినావు కేంద్రంలో? ఎందుకంటే నీ ఆలోచన దేనికోసం అంటే, ఇప్పుడు నేను అస్సలు రహస్యం చెప్తా, బీసీ బిడ్డల పైన తుపాకీ పెట్టి ఏ విధంగా అందరినీ గాలుస్తుండో. బీసీ నవీన్ పటేల్ గారిని పెట్టేసిండ్రు, పెట్టి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారిని, జానారెడ్డి గారిని అయితే అసలు అకారణంగా, జానారెడ్డి గారు ఒక ఎమ్మెల్యేగా లేరు, ఒక ఎమ్మెల్సీగా లేరు, ఏం లేరు. కానీ ఇటీవల కాలంలో ఒక రెండు మూడు వీడియోలు వరుసగా ఆయన టార్గెట్ చేసుకుంటా ఏ కారణం లేకుండా ఆయన మీద ఇది చేసిండ్రు. ఎందుకనంటే ఇది revanthreddy డైరెక్షన్లో. అయితే ఫ్యూచర్లా రేపటి దినాన ఇక నేను పదేళ్ళైనా పదిహేనేళ్ళైనా ఎప్పుడైనా ఉన్నంత రోజులు నేనే ముఖ్యమంత్రి ఉండాలి, ఇక ఎవరు కూడా రావద్దు, బీసీలు ఎవరు గెలవకుంటే ఎవరు రాకుంటే అందరినీ రౌండ్. మధుయాష్కి ఒక ఆయన అవకాశం ఉండే, మధుయాష్కి నొడగొట్టించిండు, ఆయన ఆరోగ్యం కూడా బాగలేదు, ఇక ఎవరు రాకుండా చేసి బీసీ స్లోగన్ ఎత్తిరు number one. Number two point ఏంటంటే, రెండో పాయింట్ ఏంటంటే, ఇక రెడ్డిల పేర్లు ఎవరు ఈయన ఈయన తప్ప ఈయన దగ్గర ఉన్న రెడ్డి పేర్లు ఎవరు ముఖ్యమంత్రికి వినవాలద్దని ఇంకో టార్గెట్.
బీసీ స్లోగన్ పెద్ద ఎత్తున నడుస్తుంది. revanthreddy గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు, ఆయన బీసీ బిల్లు పెట్టిండు కాబట్టి బీసీలు ఈయన నాయకత్వాన్ని ఒప్పుకుంటారు, ఈయనను ఎవరు డిస్టర్బ్ చేయరు, కాబట్టి revanthreddy ఉండని అని అధిష్టానం ఆలోచన చేస్తుంది. నంబర్ వన్. నంబర్ టూ, ఒకవేళ ఈయనను తీస్తే బీసీనే పెట్టాలి, మరి ఏ బీసీని పెడదాం? ఎందుకంటే బీసీ యుద్ధం యుద్ధం చాలా పెద్ద ఎత్తున నడుస్తుంది ఈరోజు. కానీ ఈరోజు రెడ్లు రెడ్లలో అత్యంత సన్నిహితంగా ఈ బీసీలకు ఉందంటే ఒకటి revanthreddy మాత్రమే ఉన్నాడు. ఎందుకంటే revanthreddy నలభై శాతం బిల్లు పెట్టిపించిండు, అసెంబ్లీలో పాస్ చేపించిండు ఆయన. ఈరోజు దాని మీద నేను ఎన్నికలు కూడా పోతా అన్నాడు. కానీ కుట్ర చేసి ఎవరో జాగృతి రెడ్డి జాగృతి అధ్యక్షుడు ఆ కోర్టుకు పోయి ఆపిచ్చిండు అని అనేటట్టుగా. మరి వీళ్ళందరూ నీ మనుషులే కదా, తీన్మార్ మల్లయ్య నీ మనిషే, బీసీ పార్టీ పెట్టిన ఆయన, కల్వకుంట్ల కవిత నీ మనిషే, బీసీ కేసు పెట్టిన ఆయన నీ మనిషే, సీఎం రమేష్ నీ మనిషే, బండి సంజయ్ నీ మనిషే, కిషన్ రెడ్డి గారు నీ మనిషే, బండారు దత్తాత్రేయ గారు నీ మనిషే, ఈరోజు కేంద్రంలో చక్రం తిప్పుతున్నా నీ చంద్రబాబు నాయుడు నీ బాసే. ఇంతమందిని చేతులున్నాక రెండు నిమిషాల పని. నువ్వు చెప్తే ఈయన బిల్ కేసు పెట్టి ఆపడా revanthreddy గారు? నువ్వు నువ్వు తలుచుకొని చెప్తే ఈరోజు మాధవరెడ్డి అంటే కేసు వేసేటోడా? మాధవరెడ్డి అంటే ఆయన కేసు ఏ విధంగా వేసింది? ప్రమేయం లేకుండానే వేసిందా? నీ నీ వెనక నీ ఆలోచన, నీ నీ ఎంత వీరాభిమానం మాధవరెడ్డి అంటే ఆయన ఒకసారి చూపెడతా. నీ నీ మనం కూడా కాంగ్రెస్ వాళ్ళు కూడా బర్త్డేకి ఆయన ఫోటోలు వేస్తామో లేమో కానీ ఈయన మాత్రం ఏకంగా పెద్ద పెద్ద బ్యానర్లే వేస్తాడు. ఇగో ఇక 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 ఇంత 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 సన్నిహితంగా ఉన్నాడు, ఇంత సన్నిహితంగా ఈరోజు ఉన్నాడు. ఇక చూడు, revanthreddy గారికి హృదయపూర్వక ఎప్పుడు పిసిసి అధ్యక్షుగా ఇటీవల తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ revanthreddy గారికి హృదయపూర్వక శుభాకాంక్షలు. ఎప్పుడు రీసెంట్గా అన్నట్టు, జస్ట్ మొన్న మొన్ననే బర్త్డే, ఒక ఆరు నెలలు అయి ఉంటుంది బర్త్డే. ఇట్లు రెడ్డి జాగృతి మాధవ్ రెడ్డి గారు పైన పేరు ఉంది, అధ్య వ్యవస్థాపక అధ్యక్షులు. ఈయన ఈయన revanthreddy గారు అంత వీరాభిమాని నీకు, నువ్వు చెప్తే రెండు నిమిషాలలో ఈరోజు ఆయన కేసు వేయకుండా ఆగేటోడా ఆగేటోడా కాదా? నువ్వు కేసు వాపసు తీసుకోమంటే తీసుకుంటాడా లేదా? ఈ కుటిల రాజకీయాలు, ఈ చిల్లర రాజకీయాలు ఇంకెన్ని రోజులు చేస్తావు నువ్వు? ఈ నారా రేవంత్ నాయుడు రాజకీయాలు ఇంకెన్ని రోజులు చేస్తావు? అసలే నిన్నెవరు కూడా ఇక్కడ రెడ్డిగా ఎవరు గుర్తించలే నిన్ను. నిన్ను రే నిన్ను చంద్రబాబు నాయుడు మనిషిగానే గుర్తిస్తారు, ఆయన ఏజెంట్గా నిన్ను గుర్తిస్తారు. ఈరోజు తెలంగాణ రెడ్లను మొత్తము టార్గెట్ చేసి తెలంగాణ రెడ్ల పేర్లు రేపు ఎవరి పేరు కూడా ముఖ్యమంత్రి లిస్టుల వాళ్ళ పేర్లు రాకుండా చేసి, ఈరోజు ఆ బీసీ బిల్లు నేను పెట్టినా కాబట్టి ఒక నువ్వు నిన్నే నీ నువ్వు ఒక్కనివే ఆమోదయోగ్యంగా ఉండేటట్టుగా చూసుకునే పరిస్థితి ఈరోజు నువ్వు తీసుకొచ్చే పరిస్థితి చేస్తున్నావా లేదా?
ఇవన్నీ కుట్ర. ఇదంతా నేను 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 తెలియగల్లోని నేను ఏమన్నా చేయగలుగుతా, నేను ఎవరినన్నా మోసం చేయగలుగుతా. ఆల్ ఇండియా కాంగ్రెస్ పార్టీ దెబ్బ దాదాపు నూట ఇరవై ఐదేళ్ళ సంవత్సరాల చరిత్ర గల కాంగ్రెస్ పార్టీ నేను మోసం చేసి నాకంటే సీనియర్ అయిన జీవన్ రెడ్డి గారిని, నాకంటే సీనియర్ అయినటువంటి జానారెడ్డి గారిని, మన పార్టీలో సీనియర్లు అయినటువంటి దామోదర్ రాజనరసింహ గారిని కానీ, లేకుంటే కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారిని, వాళ్ళందరినీ కట్ చేసి పడేసి నేను ముఖ్యమంత్రి తెచ్చుకున్నా, నేను ఏఐసీసీని పిచ్చోళ్ళని చేయగలిగినా, నేను ఇంత తెలివిగల్లోని అని చెప్పి నువ్వు అనుకుంటుండొచ్చు. రెండు వేల పద్దెనిమిదిలా రెండు వేల పద్దెనిమిదిలా నీ నీ కొడంగల్ నియోజకవర్గం నలభై వేల ఓట్లతోని ఓడగొట్టిండ్రు నిన్ను చంద్ర తెలంగాణ ప్రజలు, అది గుర్తుపెట్టుకోను. నలభై వేల ఓట్లతో నువ్వు ఓడిపోయినావు. రేపు ఏ ఎన్నిక జరిగినా నువ్వు అదే ఓట్లతో, దానికనుక డబల్ ఓట్లతో ఓడిపోబోతున్నావు, జాగ్రత్త. ఇటువంటి ఈరోజు కొలుగుతో కొరుక్కుంటున్నావు నువ్వు, ఈరోజు మనోభావాలతో కొరు కొరుక్కుంటున్నావు నువ్వు, మనోభావాలను గోకుతున్నావు నువ్వు. నేను ఇన్ని రోజులకు ఒక చర్చ జరిగిన మూసీది ఎప్పుడైతే కూలిందో అక్కడికి వెళ్ళి నేను ఒక్కొక్క ఈయన మొత్తం బేరీ చేసుకుంటే అసలు ఈ ఈ క్యాండిడేట్ ఎవరు, ఈ రెడ్డి ఎవరు అనేది సోషల్ మీడియాలో బాగా వైరల్ వచ్చి బాగా ఫోటోలు వస్తే నాకు కూడా రేవంత్ రెడ్డి పక్కన ఉన్న స్నేహితులు నాకు ఉన్నారు, వాళ్ళు ఎవరో ఈయనకు కూడా తెలుసు. ఈయన కథ ఏంటంటే వాళ్ళకి అత్యంత సన్నిహితుడు అంటే ఈయన. ఈరోజు ఈయనకు అత్యంత సన్నిహితులు ఎవరు కూడా పెట్టిన పోస్టర్లు ఈరోజు ఆయన పెట్టిండ్రు. ఎంత అత్యంత సన్నిహితులు అంటే నేను మళ్ళీ ఒకసారి ఇంకో ఫోటో కూడా చూపెడతా. ఇంకో ఫోటో వీళ్ళన్న, ఇగో వీళ్ళన్న తిరుపతి రెడ్డితో ఇంకో ఫోటో, ఇగో ఈయన కేసు పెట్టింది. ఇక ఏందనంటే వేరే రెడ్డి ఉత్తమ్ కుమార్ రెడ్డి కానీ, కోమటిరెడ్డి వెంకటరెడ్డి కానీ, రాజగోపాల్ రెడ్డి గారు కానీ, లేకుంటే జానారెడ్డి గారు కానీ పేరు, జీవన్ రెడ్డి గారి పేరు కానీ, రేపు ఫ్యూచర్లో ఎవరి పేరు కూడా ముఖ్యమంత్రిగా అవకాశానికి రావద్దు, ఈయన పేరు తప్ప ఉండద్దు అనే ఒక పెద్ద కుట్రతోనే ఆయన ముఠా నడుపుతున్నటువంటి రాజకీయం ఇది. అది కల్వకుంట్ల కవితే కానీ తీన్మార్ మల్లయ్య కానీ నడుపుతున్నటువంటి దుకాణం ఇది. ఎవరైనా చెప్పండి, ఎమ్మెల్సీ అయిన తర్వాత దాదాపు రెండు సార్లు పోటీ చేసి, అంటే పది రెండు వేల పద్నాలుగుకెళ్ళి ప్రయత్నాలు చేస్తూ వచ్చినటువంటి వ్యక్తి రెండు వేల ఇరవై నాలుగులో ఆయన ఎమ్మెల్సీగా అయిండు. ఇరవై ఐదులో అనుకుంటా, ఇరవై ఐదు ఇరవై నాలుగులో ఇరవై నాలుగులో ఎమ్మెల్సీ అయిండు. నెల రోజులలో ఎవరైనా తిడతారండి అందులో ఉన్న వాళ్ళు, గెలిపించిన వాళ్ళను, ఓటర్లను. నీకు ఉత్తమ్ కుమార్ రెడ్డి అక్కడే అక్కడే ఆయన్నే, పొంగులేటి శ్రీనివాసరెడ్డి అక్కడ ఆయన్నే, ఆయన బతుకొచ్చినోడైనా కానీ అక్కడ ఆయన్నే, జానారెడ్డి గారు అక్కడ ఆయన్నే, వీళ్ళందరూ కూడా అక్కడ లో లోకల్ వాళ్ళని పట్టుకొని నువ్వు పొల్లు పొల్లు తిడుతున్నట్టు ఎవరు తిట్టుతున్నా, ఎవరే ఎవరున్నారు దీని వెనక, the backup backup ఎవరున్నట్టు, దీని బ్యాక్గ్రౌండ్ ఎవరున్నట్టు? రేవంత్ రెడ్డి గారు. రేవంత్ రెడ్డి గారు తప్ప ఇంత చిల్లర రాజకీయాలు మరొకరు చేయనే చేయరు, మరొకరు చేయరు. ఈరోజు బీసీలను నిండా నిలువున మోసిండు. బీసీ ఉద్యమం అనేది ఇక్కడ వీళ్ళందరితో మొదలు పెట్టించింది రేవంత్ రెడ్డి, మొదలుపెట్టింది ఆయన కోసం. నిజంగా రేవంత్ రెడ్డి గారి చిత్తశుద్ధి ఉంటే ఇప్పుడు ఒక పోటు పొడిచిండు కదా, కోర్టులో వేసి ఆయన దగ్గర ఉన్న మాధవరెడ్డితో కేసు వేయించి ఒక పోటు పొడిచింది కదా. ఇప్పుడు నేను ఛాలెంజ్ చేస్తున్నా revanthreddy గారు, నిజంగా నీకు బీసీల మీద ప్రేమ ఉంటే, అపారమైన ప్రేమ ఉంటే నువ్వు రాజీనామా చేసి నీ ముఖ్యమంత్రి పదవి బీసీలకి, పొన్నం ప్రభాకర్కి, మహేష్ కుమార్ అంటే అవసరం లేదు, పొన్నం ప్రభాకర్కి బీసీ ముఖ్యమంత్రి, చాలామంది బీసీ నాయకులు ఈ బీసీలకు ముఖ్యమంత్రి, మధుయాష్కి ఎమ్మెల్సీ చేయి, హోంమంత్రి నీ దగ్గర ఎందుకు పెట్టుకు, బీసీకి హోంమంత్రి, ముదిరాజ్కి హోంమంత్రి, లేకుంటే మున్నూరు కాపుకి హోంమంత్రి, ఒక యాదవ్కి హోంమంత్రి ఇయ్యవా? ఎడ్యుకేషన్ మంత్రి, విద్యాశాఖ మంత్రి, అబ్బా నీ దగ్గర ఉన్న విద్యాశాఖ మంత్రి వీళ్ళకు. ఈ విధంగా నీకు ఎవరికి ఇచ్చే ధైర్యం లేదు. పదవి నీ దగ్గర ఉన్న పదవి ఇంకొకరికి పోవద్దు. మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ బీసీలకి మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ దమ్ముంటే క్రీమ్ ప్రాణం పోయినా వీయరు. ఎందుకు క్రీమ్? ఇప్పుడు రేపు మూసి బ్యూటిఫికేషన్తో పెద్ద ఎత్తున జో దోచుకోపోతుంది కాబట్టి అది ఇయ్యరు. నువ్వు మంత్రి పదవులన్నీ నీ దగ్గర పెట్టుకుంటావు, ముఖ్యమంత్రి నీ దగ్గర పెట్టుకుంటావు, నలభై రెండు శాతం రిజర్వేషన్ బిల్లు పెట్టినా నువ్వే అంటావు, ఢిల్లీకి పంపుతావు, ఆడ కన్ను కొట్టి అక్కడ ఆపిస్తావు, అక్కడ పోయి మళ్ళీ ధర్నా చేస్తావు ఏం తెలియనట్టు. ఈడ నిన్న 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 రోజున జెడ్పీ రిజర్వ్ రిజర్వేషన్ పాస్ చేపిస్తావు, నీ కన్ను దగ్గర ఉన్నోనికి ఆ ఏం రెడ్డి నా పేరు మాధవరెడ్డి కన్ను కొడతావు, కోర్టుకు పొమ్మని చెప్తావు. ఇవన్నీ నువ్వు నడిపింది ఈ నలభై రెండు శాతం అంతా కూడా బీసీల మీద ప్రేమ కాదు, యాదవుల మీద ప్రేమ లేదు, మున్నూరు కాపుల మీద ప్రేమ లేదు, గౌన్ల మీద ప్రేమ లేదు, నీకు ఎవ్వరి మీద కూడా ప్రేమ లేదు. నీ కోసం నీ మీద నీకు మాత్రమే ప్రేమ. నీకు నిజంగా వాళ్లకు ప్రేమ ఉంటే, నీకు నిజంగా ఈరోజు బీసీల మీద ప్రేమ ఉంటే నువ్వు రాజీనామా చేసి నీ ముఖ్యమంత్రి పదవి బీసీలకి నీ చేతులు ఉంది కదా, నలభై రెండు శాతం ఇచ్చిన మహానుభావుని కదా నువ్వు. నీ ఫోటో నీ నీ విగ్రహం చేసి చాలా పెద్ద ఎత్తున పెట్టి పాలాభిషేకం నేను వచ్చి నేను చేపిస్తా, నేను వచ్చి చేస్తా అంటున్నా కదా. ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి ఇచ్చే ధైర్యం లేదా? ఆల్రెడీ పెద్ద ఎత్తున పన్ను కట్టినావా? సరే, హోంమంత్రి ఒక బీసీకి, ఒక బీసీకి గౌడ్స్కు హోంమంత్రి, ముదిరా ముదిరాజులకు మున్సిపల్ కా మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ మినిస్ట్రీ, ముదిరాజ్ బిడ్డకు హయ్యర్ ఎడ్యుకేషన్ మినిస్టర్ బి ఈ, మా ప్రైమరీ ఎడ్యుకేషన్ కూడా వాళ్ళకే, ఇట్లా అందరికీ. ఇంకో ఉప ముఖ్యమంత్రి ఒక మున్నూరు కాపుకి ఇయ్యబ్బా. ఈ నలభై రెండు శాతం డ్రామా ఎందుకు ఆడుతుంది ఇది? అప్పుడే నేను నమ్ముతారు. తెలంగాణ ఉన్న బీసీ నాయకులారా, తెలంగాణలో ప్రతి మని మనిషి అనే ప్రతి ఒక్కరికి చెప్తున్నా, మనం అప్రమత్తంగా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉన్నది. మన ముందు కోళ్ళకేసినట్టు గింజలు వేసి మెడలు కోసుక తింటారు. కో మన గింజలు తింటా ఉంటే నమ్మిచ్చి వెనక్కెళ్ళి పట్టుకొని కోడిని కోసినట్టు కోసుకొని తింటారు. ఈరోజు అటువంటి రాబందులు ఈరోజు ఉన్నారు.
మీకు డిబేట్లో ఒకటి ఒక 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 ఇష్యూ చెప్తాను నేను. ఒక ఒక బీసీ ఉద్యమం అయినా ఏ ఉద్యమం జరిగే ఆ ఉద్యమం దానికి గెలికేది వీళ్ళే, ఉద్యమం చేపించేది వీళ్ళే, కేసులు వేపించేది కూడా వీళ్ళే. అది ఏదైనా సరే, అది నిరుద్యోగ ఇష్యూయే కానీ, గ్రూప్ వన్ ఇష్యూయే కానీ, ఏ ఇష్యూ కానీ వీళ్ళే చేపిస్తారు, మళ్ళీ వీళ్ళే డ్రాప్ చేపిస్తారు, వీళ్ళకి అవసరం ఉన్నప్పుడు చేపిస్తారు. ఈరోజు నిట్ట నిలువున ఈ నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్ తీసుకొని వచ్చి పెట్టి నిట్ట నిలువున ఈరోజు బిడ్డలను మోసం చేశారు, తెలంగాణ ప్రజలను మోసం చేశారు. ఈరోజు మనం అప్రమత్తంగా ఉండకుంటే ఇంకా చాలా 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 నష్టపోతాం. ఈరోజు ఈరోజు మనం మన మిగుల బడ్జెట్తో ఏర్పడ్డ మన తెలంగాణ ఈరోజు అప్పుల పాలు ఎందుకైంది? అప్పులతో మనం ఎందుకున్నాం? ఒకసారి ఆలోచించండి. మన రాత్రి అందరం గాఢ నిద్ర ఉన్నాం. శుక్రవారం రాత్రి అందరము గాఢ నిద్ర ఉన్నాం, మంచి నిద్రలు ఉన్నాం. ఒకటేసారి పది గేట్లు ఉస్మాన్ సాగర్కి వెళ్ళి వదిలిండ్రు. అందరు ఏమనుకుంటుండ్రు, ఈరోజు పెద్ద ఎత్తున వర్షం పడ్డాయి, భారీ వర్షాలు పడ్డాయి, ముఖ్యమంత్రి గారు ఎప్పంచలో చెప్తుంది కాబట్టి తెరిచిండ్రు అని అని అందరం అనుకున్నాం. ముఖ్యమంత్రి గారు ఆంధ్ర మీడియా ఎన్నెల్లేంది అన్ని ఛానల్స్ ఉస్మాన్ సాగర్ హైదరాబాద్ మునిగింది, బస్ స్టాండ్ మునిగిపోయింది, మెట్రో కిందికి నీళ్ళు వచ్చేసినాయి అని చెప్పేసి అన్ని ఆంధ్ర, అరే తెలంగాణ మీద ఎంత ప్రేమ వచ్చిందండి ఆంధ్ర మీడియా ఛానల్ కానీ డౌట్ వచ్చింది నాకు. ఆంధ్ర ఛానల్లో రాకుండా డౌట్ వచ్చేది కాదు. తెలంగాణ ఎంత నష్టపోయినా, తెలంగాణ తుకతుకలాడుతున్నా, తెలంగాణలో ఎంత పెద్ద ఉద్యమం జరిగినా, ఇరవై తొమ్మిదో తొమ్మిదో ఇది జరిగినా, హైదరాబాద్ బాధితులు ఇల్లు కోల్పోతున్నా, ఏ ఒక్క సబ్జెక్ట్ కూడా ఆంధ్ర మీడియాలో రాదు. కానీ ఇంత పెద్దగా వస్తుంది ఏంది అని నాకు అనుమానం వచ్చి చూసిన అన్ని రికార్డ్ తేరి చూస్తే పోయిన నెల ఇరవై ఏడో తారీఖు కూడా సేమ్ ఇదే వర్షము, అదే హైట్ ఒక వెయ్యి ఏడు వందల తొంభై ఫీట్ల హైట్ ఉన్న నీళ్లు మొన్న రాత్రి కూడా అదే ఫీట్ ఉండే. అప్పుడు రెండు గేట్లే వదిలేసిండ్రు, రెండు గేట్లు వదిలేసిండ్రు, ఒక ఫీటు ఒక ఫీట్ హైట్లో వదిలేండ్రు. మొన్న రాత్రి పదికెళ్ళి పదిహేను గేట్లు వదిలిందంట. రేపు మొత్తం డేటా వస్తుంది. పదికెళ్ళి పదిహేను గేట్లు వదిలిందంట. అది ఆరు మీటర్లు. ఎందుకు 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 అంటే ఈరోజు ఏషియన్ డెవలప్ బ్యా బ్యాంక్ మనీ రిలీజ్ చేసింది, మూసీ వర్క్ స్టార్ట్ చేయాలి, భయభ్రాంతులకు గురై ఖాళీ చేసిపోవాలి. కాబట్టి ఇక బి ఆపోజిషన్ పార్టీలు ఏం మాట్లాడతాయి, లేకుంటే టీవీ విశ్లేషణ వీళ్ళు ఇట్లా కట్టిండ్రు, వాళ్ళు అట్లా కట్టిండ్రు, అందుకనే ఇట్లకెళ్ళిపోయినాయి అని అంటారు. అసలు వెనక ఉన్న కుట్ర కోణాన్ని ఎవరు తెరవరు. ఎందుకు తెరవరు? కాబట్టి సిండికేట్ సిండికేట్ ఎందుకంటే వీళ్ళందరికీ వాటాలు ఉంటాయి, వీళ్ళందరికీ మేఘా కృష్ణారెడ్డి కావాల్సినోడే, వీళ్ళందరికీ మేఘా కృష్ణారెడ్డి కావాల్సినోడే. కాబట్టి మనం ఏదైనా ముందుకు వస్తే వెనుక ఏముందనేది మనం ఆలోచన చేయాలి. దీని వెనుక ఏ పార్టీ మన ముందు ఏ ఇష్యూ తీసుకొని వచ్చినా దీని వెనుక ఉన్న ఆంతర్యం ఏమనేది మనం చూడాలి. అలా చూడని రోజున మనం నష్టపోయే పరిస్థితి ఉంటుంది. అందుకనే ఈరోజు పాలకులు చాలామంది ఎస్సీ ఎస్టీ బీసీ సీట్లలో స్పైను బ్రెయిన్ లేని వాళ్ళని పెట్టుకుంటారు.
స్పైను లేను బ్రెయిను ఎమ్మెల్యే, ఈయన ఎమ్మెల్యే, ఈయన మంత్రి, ఈయన అంతా అన్న మనం అనుకోవద్దు. వాళ్ళ టికెట్లు ఇచ్చేది ఎందుకంటే మెయిన్గా ఈరోజు బ్రెయిన్ స్పైన్ లేని వాళ్ళని పెట్టుకుంటారు. అంటే వాళ్లకు వాళ్ళ వాళ్లకు ఆత్మగౌరవం అనేది ఉండదు, ఆత్మగౌరవం అనేది హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ ఉండదు. ప్లస్ ఇంకోటి ఏంటంటే ఈరోజు వాళ్లకు సెల్ఫ్ రెస్పెక్ట్ అనేది ఉండదు, ఎంతకైనా కొట్లాడదామనే ఆలోచన ఉండదు. కాబట్టి అసొంటి వాళ్ళని ఏరి కోరి తెచ్చుకొని పెట్టుకుంటారు. ఈరోజు ఈరోజు జరుగుతుంది అదే. కాబట్టి మేము ఇంత మాట్లాడిన ఇంత సబ్జెక్టు నేను తోగలిగింది ఎందుకంటే దోపిడీ జరగకుండా మేము చట్టసభల్లో ఉంటే దోపిడీ జరగకుండా ఆపే పరిస్థితి ఉంటుంది, నంబర్ వన్. నంబర్ టూ, ప్రజలను చైతన్యవంతులను చేసే పరిస్థితి మా దగ్గర ఉంటుంది. కాబట్టి బ్రెయిన్ స్పైన్లను ఏ రోజు కూడా ముందుకు పోనీయరు. అదేవిధంగా ప్రజలు కూడా యథావిధిగా వాళ్ళు ఓటు లేనిది ఓటు నోటు లేనిది ఓటేసే పరిస్థితి లేరు. ఇవాళ ఈ తెలంగాణ నష్టపోవడానికి ప్రధానమైన కారణాలు ఇవి. కాబట్టి నేను చెప్పిన విషయాలను గ్యా గ్యారంటీగా ముద్ర వేయకండి. మీరు నేను చెప్పిన విషయాన్ని ఆలోచన చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. జై తెలంగాణ, అమరవీరులకు జోహార్లు.